నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరఫున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలేమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రకృతి అందాలకే కాదు, సహజవాయు నిక్షేపాలకు నిలయం kakinada ప్రాంతం. దేశంలోని తూర్పు తీరంలో ఉన్న ప్రధాన ఓడరేవు kakinada. ఇంతటి కీలక నియోజకవర్గమైన kakinada రూరల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు. మరి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన చేసిన అభివృద్ధి ఏంటి? ఈ విషయంలో నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు?
ఈ kakinada రూరల్ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన కురసాల కన్నబాబు జర్నలిస్టుగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ప్రజారాజ్యం తర్వాత ఎన్నికల రాజకీయ అరంగేట్రం చేసి తొలిసారి kakinada రూరల్ నుంచి 2009లో అయితే విజయం సాధించారు. అనంతరం 2019లో కూడా రెండోసారి ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందారు. ప్రస్తుత ycp ప్రభుత్వంలో మంత్రిగా కూడా 2.5 ఏళ్లు పనిచేసిన కన్నబాబు హిట్టా పట్టా అనేది ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యంత కీలకమైన ప్రాంతం kakinada. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా అంతకుముందు సంపర నియోజకవర్గంగా ఉండగా ఆ తర్వాత kakinada రూరల్ ఏర్పడింది. kakinada మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న కొన్ని డివిజన్లతో పాటు kakinada రూరల్ మండలంలో ఉన్న 21 గ్రామాలు, కరప మండలంలో 19 గ్రామాలతో ఈ అసెంబ్లీ స్థానం కొత్తగా ఏర్పాటైంది. 2019 ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యారు ycp నేత కురసాల కన్నబాబు. అంతేకాదు, జగన్ మంత్రివర్గంలో మొదటి 2.5 ఏళ్లు మంత్రిగాను బాధ్యతలు అందించారు.
ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి సీఎంని ఎవరో చూడలేదు. 5 సంవత్సరాలు పథకాలు నిలబెట్టిన వాళ్ళు కూడా, కంటిన్యూగా చేసిన వాళ్ళు కూడా ఎవరో కనిపించలేదు సార్ ఇప్పుడు వరకుని. పేద ప్రజలకు కూడా చాలా మేలు జరుగుతుంది. దానివల్ల కొంచెం ప్రభుత్వ ఉద్యోగులకి, నెక్స్ట్ బిజినెస్ పీపుల్కి కూడా కొంచెం జగన్ గారు వ్యతిరేకంగా ఉన్నారు.
వాళ్ళకి కొంచెం ఇది జరిగిందని చెప్పేసి కొంచెం వాళ్ళు ఇదిగా ఉన్నారు. కాకపోతే జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా పేద ప్రజలకు బాగా ఉపయోగపడ్డాయి కాబట్టి పేద ప్రజలందరూ కూడా జగన్ గారికి kakinada రూరల్ కన్నబాబు గారికి ఓటేసేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. సో మళ్ళీ కన్నబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.
కురసాల కన్నబాబు రాజకీయ ప్రస్థానం చూస్తే మొదట్లో పాత్రికేయుడిగా పనిచేసిన కన్నబాబు ప్రజారాజ్యం పార్టీ ద్వారా ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చారు. 2009లో మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 2012లో పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు హస్తం పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ నుంచి బయటకొచ్చిన ఆయన ఇండిపెండెంట్గా బరిలో దిగి ఓటమి చవిచూశారు.
ఈ రూరల్ వచ్చి ఏంటంటే మన కన్నబాబు గారు మంచి కార్యక్రమాలు చేశారు. ఆయనకి గతంలో కూడా చాలా 2-3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, మినిస్టర్గా కూడా చేశారు. కన్నబాబు గారికి ఇచ్చారు కాబట్టి మా ప్రభుత్వం జగన్ గారి పరిపాలన బాగుంది, అందరికీ చక్కటి పరిపాలన అందించారు. అయితే కొంత ఉద్యోగస్తుల సైడ్ నుంచి ఆయనకి వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఆయన పేద ప్రజలకి చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల ఖచ్చితంగా కన్నబాబు గారు విజయం సాధిస్తారని నా యొక్క ఉద్దేశం అది.
2016లో వైసీపీలో చేరిన కన్నబాబు ఆ తర్వాత 2019 ఎన్నికల్లో kakinada రూరల్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగారు. త్రిముఖ పోటీ జరిగిన నాటి ఎన్నికల్లో టీడీపీ నుంచి పిల్లి అనంతలక్ష్మి పోటీ పడగా జనసేన నుంచి పంతం నానాజీ అదృష్టం పరీక్షించుకున్నారు. హోరాహోరీగా జరిగిన పోరులో కన్నబాబు 8,700కు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొంది నియోజకవర్గంపై పట్టు నిరూపించుకున్నారు. జగన్ కేబినెట్లో మంత్రిగానూ అవకాశం దక్కించుకున్నారు. ఎమ్మెల్యే కన్నబాబు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఒకసారి పరిశీలిస్తే రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాల్లో భాగంగా ఇచ్చే జగనన్న ఇళ్ల పట్టాలు ఎక్కువ మందికి అందేలా చర్యలు తీసుకున్నారు. నేమాం, పండూరు, తిమ్మాపురం, గరజనాపల్లి, కరప లేఅవుట్లలో మునుపెన్నడూ లేని విధంగా 32,000 కుటుంబాలకు వీటిని అందించారు. ఇందులో 10,000 ఇళ్లకు శంకుస్థాపన చేయగా చాలా వరకు ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇక ఏపీలో విశేషంగా సేవలందించిన సచివాలయ వ్యవస్థను ప్రారంభించింది ఈ kakinada రూరల్ నియోజకవర్గంలోని కరప నుంచే. అంతేకాదు, ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్ల నిర్మాణాలు సైతం చేపట్టారన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.
kakinada కురసాల కన్నబాబు kakinada వచ్చాక ఎంతో అభివృద్ధి చేశాడు. లేని పేదవాళ్ళకి ఇంటింటికి తిరిగి ఇళ్ల పట్టాలు గట్టా రాయించాడు. ఆయన వచ్చాక చాలా అభివృద్ధి చెందింది. ఎంతో దేవాలయాలే కాదు, మన కళ్యాణ మండపాలే కాదు, అలాగే అంబేద్కర్ భవనాలు ఇవన్నీ ఎన్నెన్నో కట్టించాడు ఆయన.
రూరల్ గ్రామాల్లో ఉన్న ప్రధాన సమస్యలను పరిష్కరించారు ఎమ్మెల్యే కన్నబాబు. వాటిల్లో ప్రధానమైనది లో వోల్టేజ్ సమస్య. దీని కారణంగా విద్యుత్ కోతలతో ప్రజలు అల్లాడుతుంటే ఎక్కడికక్కడ సబ్ స్టేషన్లు నిర్మించి ఆ సమస్యను పరిష్కరించారు. 2 కోట్ల రూపాయలతో కాకినాడ రూరల్, కరప మండలాల్లో ఒక్కొక్కటి చొప్పున అంబేద్కర్ భవనాలు నిర్మించారు. 8 శెట్టి బలిజ కమ్యూనిటీ హాళ్లు నిర్మించారు.
మాకు వాటర్ వస్తుందండి, అంతమాట గంట గంటకు వస్తూ ఉంటుంది, కానీ ఎక్కువ ఎక్కువ వదలట్లేదండి వాటర్. అలాగే డ్రైనేజీలో కూడా చాలా దోమలు ఎక్కువ ఉంటున్నాయి. పిల్లలతో కూడా వాటర్ తాగడానికి కూడా ఉంటుంది, చాలా గ్రీన్గా ఉంటున్నాయండి వాటర్. స్మెల్ కూడా బాగా వస్తున్నాయి వాటర్ వదులుతుంటే, చాలా ఇదిగా ఉంటుందండి. కొంచెం డెవలప్మెంట్ చేయమని కోరుకుంటున్నామండి.
క్రీడాకారుల కోసం స్మార్ట్ సిటీ నిధులతో సౌకర్యాలు కల్పించారు ఎమ్మెల్యే. 28 కోట్లతో convertible multi stadium, synthetic track నిర్మాణం చేపట్టారు. 15 కోట్ల రూపాయల వ్యయంతో బీచ్లో ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం పూర్తి చేశారు. 3 పెద్ద స్థాయి మిల్క్ సెంటర్లు, 20 పార్కులను అభివృద్ధి చేయగా ఈట్ స్ట్రీట్ ప్రతిపాదనలో ఉంది.
ఇప్పుడు మనం డ్రైవర్స్ కాలనీ, ఏఎస్ఆర్ నగర్, సీతారామరాజు నగర్ కాలనీలో ఉన్నామండి. మేము డోర్ టు డోర్ ప్రోగ్రామ్ తిరిగిన ఈ 2-3 రోజుల నుంచి తిరుగుతున్నాం. తిరిగిన ప్రతి గడప ఎక్కినప్పుడు మాకు వచ్చి ప్రతి కంప్లైంట్ కూడా మాకు వాటర్ రావట్లేదు, డ్రైనేజ్ బాగాలేదని. మనం తోరంగి డెవలప్ పోవడానికి కారణం ఏంటంటే మనకి ప్రథమంగానే ఇంత పెద్ద మేజర్ పంచాయతీ ఎలక్షన్లు అనేవి జరగకపోవటం, దానివల్ల అభివృద్ధి అన్నది ఎవరో పట్టించుకుంటలేదండి.
ఇవే కాదు, ఇంద్రపాలెం నుంచి ఏపీ త్రయం వరకు R&B road వేయించారు. కొండూరులో కేంద్రీయ విద్యాలయం నిర్మాణం శరవేగంగా జరిగేలా చూస్తున్నారు. అంతర్జాతీయంగా కాకినాడ జెండా రెపరెపలాడించిన పి వెంకటాయపురం బాలికల గురుకుల పాఠశాల సైతం కన్నబాబు హయాంలో నిర్మించింది. మొత్తంగా నియోజకవర్గంలో 750 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి అభివృద్ధి పనులు చేశారన్న పేరు తెచ్చుకున్నారు ఎమ్మెల్యే కన్నబాబు.
నీళ్ళు అసలు రావట్లేదండి మాకు. ట్యాంకులోని కూడా నీళ్ళు అసలు బాగోట్లేదు. తానాలు కూడా ఒళ్ళు దురదలు గట్రా వచ్చేసి నీళ్ళు పచ్చగా ఉంటున్నాయండి. మరి చాలా బాధపడుతున్నాను నీళ్ళకి. ఇవాళ 3 రోజులు మట్టి నుంచి ఒక బిందె తప్ప అంతకంటే రావట్లేదు. ఎవరింటికన్నా మోటార్లు వేసుకున్న వాళ్ళు ఇంటికి వెళ్తుంటే మాకు ఒక బిందె కూడా ఇస్తలేదండి. కావాలంటే కాలిపోద్ది అలాగని చెప్పేసి వాళ్ళు కూడా నీళ్లు కూడా ఇస్తలేదండి. మేము నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నామండి. మరి మీరు అందరూ దయించి మాకు నీళ్లు సప్లై చేసి మా ఏరియాకి మంచి చేయమని కోరుకుంటున్నామండి.
నియోజకవర్గ వ్యాప్తంగా ఎంతో చేసిన ఎమ్మెల్యే కన్నబాబును నాన్ లోకల్ అని కొంతమంది విపక్ష నాయకులు ప్రచారం చేయడంలో మర్మం ఏంటి? ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో ఉన్న గ్రామాల్లో అభివృద్ధి జరగలేదన్న కామెంట్లు వినిపిస్తున్న వేళ అందులో వాస్తవం ఎంత? కన్నబాబు హయాంలో నెరవేరని హామీల సంగతేంటి?
హోరాహోరీగా సాగిన 2019 ఎన్నికల్లో గెలిచిన అనంతరం వైఎస్ జగన్ కేబినెట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు కన్నబాబు. అయితే ఆ సమయంలో స్థానిక ప్రజలకు కొంతమేర దూరమయ్యారన్న వాదన బలంగా వినిపిస్తోంది. అయితే ఇది కావాలని జరిగింది కాదని, మంత్రిగా ఉండడం వల్ల రాష్ట్రమంతా గమనించాల్సిన పరిస్థితుల వల్లే జరిగిందని చెబుతున్నారు ఎమ్మెల్యే మద్దతుదారులు.
అయితే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు 2.5 ఏళ్ల తర్వాత మంత్రిగా తప్పుకుని మళ్లీ ప్రజలందరితో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారని అంటున్నారు. కేవలం ఇదే కాదు, ఎమ్మెల్యే కన్నబాబుపై కొందరు నాన్ లోకల్ అనే ముద్ర వేస్తున్నారు. మంత్రి పదవి వచ్చిన సమయంలో ఇది మరింత గట్టిగా వినిపించింది. అయితే ఆయన్ను బలపరిచేవారు మాత్రం అదేమీ లేదంటున్నారు. అంతేకాదు, ప్రజారాజ్యం పార్టీ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా కన్నబాబు విజయం సాధించిన 2009 నుంచి ఇప్పటి వరకు నియోజకవర్గాన్ని విడిచి వెళ్లలేదని చెబుతున్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటారని అంటున్నారు. అయితే ఈ విషయంలోనే కొంత నెగిటివ్ ప్రచారం సాగిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మన తూరంగి గ్రామం ఏఎస్ఆర్ కాలనీలో మంచినీటి సమస్య ఉంది. మెయిన్ ఏంటంటే ఆ వాటర్ వచ్చిన టైం కూడా మార్చేశారు. వచ్చిన నీరు రెండు బిందులు బిందులు రావడం వస్తుంది. అది కూడా తాగడానికి కూడా బాగోలేదు వాటర్. అది నీరు శుభ్రం అవ్వట్లేదు, ఫిల్టరింగ్ ప్రాపర్గా ఫిల్టరింగ్ అవ్వట్లేదు. అది కూడా ఆ వాటర్ని తీసుకోవడం వల్ల ఒళ్ళు దురదలు, చర్మ వ్యాధులు అది వస్తున్నాయి. నెక్స్ట్ మేము వాటర్ బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. మంచినీళ్ళు వచ్చినా కూడా బయటికి వెళ్ళి ఆ టిన్నులతో 10 రూపాయలు టిన్ను తెచ్చుకుని వాడుకోవాల్సి వస్తుంది.
kakinada రూరల్ నియోజకవర్గంలోని కొన్ని పంచాయతీల్లో అభివృద్ధి పెద్దగా లేదన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. కొన్ని పంచాయతీలకు ఎన్నికలు జరగకపోవడంతో అక్కడ ప్రత్యేకాధికారుల పర్యవేక్షణ సాగుతోంది. అలాంటి వాటిలో రమణయ్యపేట, వలసపాకాల, వాకాలపూడి, ఇంద్రపాలెం, చీడిగ, తూరంగి గ్రామాల్లో ఈ పరిస్థితి నెలకొంది. దీంతో పన్నుల ద్వారా వసూలైన నిధుల నుంచే వీటిని ఖర్చు చేయాల్సి రావడంతో అభివృద్ధి అంతంత మాత్రమేనని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక నియోజకవర్గంలో పలుచోట్ల డ్రైనేజీలు నిర్మించినా మురుగునీరు బయటకు వెళ్లే పరిస్థితులు లేవు. దీంతో ఎక్కడి నీళ్లు అక్కడే నిలిచిపోతున్నాయి. ఫలితంగా లోతట్టు ప్రాంతాల్లో దోమల బెడద ఎక్కువగా ఉందంటున్నారు స్థానిక ప్రజలు. మంచినీటి సరఫరా కోసం ఇంటింటికి పైపులు వేసినా వాటికి నీరు అందించేందుకు అవసరమైన వాటర్ ట్యాంక్ లేకపోవడం మైనసేనని చెప్పాలి. మొత్తంగా చూస్తే ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యే కన్నబాబు పనితీరుకు నియోజకవర్గ ప్రజలు 100కు 55 మార్కులు వేశారు.
ఈ ఎమ్మెల్యేగా 5 ఏళ్లలో కురసాల కన్నబాబు హిట్టా పట్టా అనేది పరిశీలిస్తే కనుక 70% హిట్టు అనే ప్రజలు చెప్తున్నప్పటికీ ఒక 30% మాత్రం ఫట్ అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇది kakinada రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, kakinada నుంచి.
kakinada రూరల్పై తనదైన ముద్ర వేసిన కురసాల కన్నబాబు మరోసారి ycp అభ్యర్థిగా 2024 ఎన్నికల్లోనూ నిలిచారు. మరి ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది అన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.
ఇది వాళ్ళ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.